నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా మందులపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ మేకల శకుంతల గోవర్ధన్ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మందులపల్లె ప్రజలను కోరారు. సర్పంచ్గా గెలిచిన వెంటనే అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఎల్లవేళలా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి వారికి అవసరమైన గ్రామ పనులను నిర్వహిస్తామని ప్రజలకు వాగ్దానం చేశారు. ఫుట్బాల్ గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి మేకల శకుంతల గోవర్ధన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని ప్రజలను కోరారు.
ఫుట్బాల్ గుర్తుకు భారీ మెజార్టీతో గ్రామ ప్రజలందరూ ఓటేయాలని కోరుతున్నామని చెప్పి.
బా బ్రా గ్రా ఫుట్బాల్ గుర్తుకు గ్రామ ప్రజలందరూ నాకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి పదే పదే భారీ మెజార్టీతోని గెలిపించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చేస్తున్నాను.
భారీ మెజారిటీతో
మందులపల్లె విలేజ్లో గత చేకుర్తి ఆమ్లెట్ ఉండేది. గత పది సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీకి ఏర్పడ్డ తర్వాత ఫస్ట్ ఫస్ట్ సారి వార్డు మెంబరు, తర్వాత ఉప సర్పంచి, తర్వాత సర్పంచి, మూడు విడతలుగా మేము వర్క్ చేసుకుంటూ వచ్చి అన్ని రకాలుగా పనులు చేసిన గ్రామ గ్రామ అభివృద్ధి కొరకు. ఇక్కడ ఏంది మనకు సెగ్రిగేషన్ షెడ్ ఒకటి, శ్మశాన వాటిక ఒకటి, గ్రామ పంచాయతీ ఒకటి, అంగన్వాడీ స్కూలు, అడుగడుగున సీసీ రోడ్లు కూడా. ఇక్కడ మళ్ళీ వర్క్ చేద్దామంటే ఎలాంటి అది కూడా లేదు. ఆ రకంగా మనం చేసిన ఊరి అభివృద్ధి దిశగా తీసుకుపోయినాం. ఇప్పటికి కూడా మళ్ళీ మళ్ళీ పోటీ చేస్తున్నాం.
గ్రామ పంచాయతీ కూడా అయింది.
గ్రామ పంచాయతీ కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేసినాం.
ఈ గ్రామ గ్రామానికి సర్పంచ్ నిధులు కూడా ఏం లేవు,
ఇప్పుడు మీ గుర్తు
మా గుర్తు వచ్చి మనది
ఏం లేవు.
ఫుట్బాల్ ఫుట్బాల్.
ఫుట్బాల్ గుర్తు.
మా అక్క నిలబడుతుంది, మా అక్క.
కాంగ్రెస్ తరఫున.
మీరు.